శ్మశాన వాటికను రాత్రి వేళలో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఓదెల మండలం గుంపుల గ్రామంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన శ్మశాన వాటికను గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి జేసీబీ సహాయంతో ధ్వంసం చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. గ్రామంలో సర్వే నెంబర్ 33లో 12 లక్షలతో నిర్మించిన శ్మశాన వాటికను ధ్వంసం చేయటం హేయకరమైన చర్య అన్నారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయటం సరికాదన్నారు. ధ్వంసానికి గురైన శ్మశాన వాటికను ఓదెల ఎంపీడీఓ తిరుపతి పరిశీలించారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు.
ఓదెల మండల ఎంపీడీఓ మాట్లాడుతున్నానండి. నాకు ఉదయము ఈ గుంపుల విలేజ్లో ఇట్లా క్రిమిటోరియం గుర్తు తెలియని భారీ వాహనంతో కొందరు వ్యక్తులు వచ్చి కూల్చేసింది సార్ అని మాకు పంచాయతీ కార్యదర్శి గారు ఉదయం 8 గంటలకు నాకు ఫోన్ కాల్ చేసిన వెంటనే సరేనమ్మా నేను వచ్చి చూసి విజిట్ చేస్తా, మీరు కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ అయితే ఇవ్వండి, మేము వచ్చి నేను కూడా పై అధికారుల దృష్టికి ఇట్లా ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన నేను కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానమ్మా. అదే ఉద్దేశం నిమిత్తం ఇప్పుడు వచ్చి ఫోటోలు ఇది చూసి కొన్ని ఫోటోలు ఆధారంగా కూడా వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది కాబట్టి మన రాత్రి వచ్చి ఎవరో గుర్తు తెలియని భారీ వాహనంతో వచ్చింది, శబ్దాలు వినబడ్డాయి అని అంటారు విలేజర్స్, కానీ దగ్గరికి ఎవరు వెళ్ళలేదు, ఇటు రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఎవరు రాలేదు. ఇక శబ్దాలు వినబడ్డాయి, వాహనం శబ్దం వినబడ్డాయి అని తెలిసింది అంతే.